మిత్రులారా, BJP సంకల్పం భారతదేశాన్ని ప్రపంచంలోని ప్రతి ఎదుగుతున్న సెక్టార్కు గ్లోబల్ హబ్గా తయారు చేయడం. ఆ సమయం ఎంతో దూరంలో లేదు. భారత్ ప్రపంచంలో గ్రీన్ ఎనర్జీ హబ్ అవుతుంది, ఫార్మా హబ్ అవుతుంది, ఎలక్ట్రానిక్స్ హబ్ అవుతుంది, ఆటోమొబైల్ హబ్ అవుతుంది, సెమీ కండక్టర్ హబ్ అవుతుంది, ఇన్నోవేషన్ హబ్ అవుతుంది, లీగల్ ఇన్సూరెన్స్ హబ్ అవుతుంది, కాంట్రాక్టింగ్ కమర్షియల్ హబ్ అవుతుంది. ఆ రోజెంతో దూరంలో లేదు. ప్రపంచంలోని పెద్ద పెద్ద ఎకానమీ సెంటర్స్ కూడా భారత్లో ఉంటాయి. Bharat global capability centres, global technology centres, global engineering centres యొక్క చాలా పెద్ద హబ్ అవుతుంది. స్పేస్లో కూడా మనం చాలా పెద్ద శక్తిగా, ప్రపంచంలో చాలా పెద్ద శక్తిగా ఆవిర్భవిస్తాం. దానికోసం మేము ఒక ఖచ్చితమైన రోడ్ మ్యాప్తో ముందుకెళ్తాం. ఇక ఇది భారతదేశంలోని యువత కోసం ఎంత ఎక్కువగా ఆపర్చునిటీస్ను తీసుకొస్తుందంటే వాటిని బహుశా ఎవరూ కూడా ఊహించుకోలేరు. మిత్రులారా, BJP సంకల్పం భారతదేశాన్ని ప్రపంచంలోని ప్రతి ఎదుగుతున్న సెక్టార్కు గ్లోబల్ హబ్గా తయారు చేయడం. ఆ సమయం ఎంతో దూరంలో లేదు. భారత్ ప్రపంచంలో గ్రీన్ ఎనర్జీ హబ్ అవుతుంది, ఫార్మా హబ్ అవుతుంది, ఎలక్ట్రానిక్స్ హబ్ అవుతుంది, ఆటోమొబైల్ హబ్ అవుతుంది, సెమీ కండక్టర్ హబ్ అవుతుంది, ఇన్నోవేషన్ హబ్ అవుతుంది, లీగల్ ఇన్సూరెన్స్ హబ్ అవుతుంది, కాంట్రాక్టింగ్ కమర్షియల్ హబ్ అవుతుంది. ఆ రోజెంతో దూరంలో లేదు. ప్రపంచంలోని పెద్ద పెద్ద ఎకానమీ సెంటర్స్ కూడా భారత్లో ఉంటాయి. Bharat global capability centres, global technology centres, global engineering centres యొక్క చాలా పెద్ద హబ్ అవుతుంది. స్పేస్లో కూడా మనం చాలా పెద్ద శక్తిగా, ప్రపంచంలో చాలా పెద్ద శక్తిగా ఆవిర్భవిస్తాం. దానికోసం మేము ఒక ఖచ్చితమైన రోడ్ మ్యాప్తో ముందుకెళ్తాం. ఇక ఇది భారతదేశంలోని యువత కోసం ఎంత ఎక్కువగా ఆపర్చునిటీస్ను తీసుకొస్తుందంటే వాటిని బహుశా ఎవరూ కూడా ఊహించుకోలేరు.